Me Krishnateja and Tollywood actor. And నిన్న జరిగిన బిగ్ బాస్ షోలో జరిగినది ఏంటి? అసలు బిగ్ బాస్ నిర్వాహకులు కానీ ఒక నాగార్జున గారు కానీ దీని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక బిగ్ బాస్ అనేది ఒక నార్మల్ షో, దానివల్ల ఎవరికి పెద్దగా ఉపయోగం లేదు. ఆర్టీ ఆడే ఆర్టిస్టులకు తప్ప లేదా ఆడే టెక్నీషియన్స్ తప్ప అక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఎవరినో అనామక చేసి ఏదేదో చేస్తున్నారు తప్ప నిన్న జరిగిన ఇష్యూ, ఎందుకంటే షో అనేది ఎంటర్టైనింగ్గా ఉండొచ్చు, ఎందుకంటే ఒక జబర్దస్త్ కావచ్చు, ఇంకో టైప్ ఆఫ్ కావచ్చు, ఏదైనా కానీ టీఆర్పీ రేటింగ్ల వల్ల, జన ఆడియన్ కనెక్షన్ వల్ల అండ్ ఎమోషన్స్ అనేది లేకుండా ఆడియన్ ఎంటర్టైన్ చేస్తూ, అలాగే షో చేసే నిర్వాహకులు కానీ మన నాగార్జున గారు కానీ కంటెస్టెంట్స్ కానీ బిగ్ బాస్ నుంచి ఒక నెక్స్ట్ లెవెల్కి వచ్చినప్పుడు ఒకటి మేము షో ఎంటర్టైన్ జనాలను ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే చేస్తున్నాము, ఇక్కడ రైవలరీ లేదు, ఫ్యాక్షన్ లేదు. అండ్ దానివల్ల ఎవరు ఇదంతా ఒక గేమ్ ఆఫ్, ఎందుకంటే ఒక టీఆర్పీ ఒక సీరియల్లో ఒక ఏడుపు, దీనివల్ల ఎలా లేడీస్ని అట్రాక్ట్ చేస్తున్నారో ఇది కూడా ఒక గేమ్లో ఒక పది మంది పార్టిసిపెంట్స్ చేయడం వల్ల ఒకరు విన్ అవుతారు, ఒకరు సెకండ్ లీడ్కి వస్తారు, ఇంకో కొంతమంది మిడిల్లోనే డ్రాప్ అవుతుంటారు. ఇట్లా ఈ షోను మాత్రం తీసుకోవాల్సింది మనసు కాకుండా ఏదో అది పర్సనల్గా తీసుకొని రెవెంజ్ వెంజన్ లాగా ఇప్పుడు నిన్న అమర్దీప్ మీద జరిగిన దాడి మాత్రం రియల్లీ షో షాడ్. ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకూడదంటే ఒకటి షోనన్నా బ్యాన్ చేయాలి, లేదా షో అనేది అసలు ఇలాంటి షోస్ను ఎంకరేజ్ చేయడం అన్నా మానుకోవాలి, లేదా షో చేసేటప్పుడు నాగార్జున లాంటి సెలబ్రిటీస్ ఒక విధమైన బాధ్యత ఉన్న వాళ్ళు మాత్రం ఒక ఆడియన్స్ కావచ్చు లేదా ఫ్యాన్స్ కావచ్చు, ఎందుకంటే ఇదంతా ఇన్స్టెంట్ ఫ్యాన్స్, ఇన్స్టెంట్స్ వాళ్ళకున్న ఏదో పైత్యాన్ని జనాల మీద రుద్దడం తప్ప ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ అనేది జెన్యూన్ ఫ్యాన్స్ కాదు. ఇక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే పోరాడే ఫ్యాన్స్ కూడా కాదు, అదంతా టైం పాస్ బ్యాచ్. ఆ బ్యాచ్ని ఎంకరేజ్ చేయకుండా ఏదైనా చర్యలు తీసుకోవాలి. ఇది కూడా గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ కూడా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకొని నిజంగా అక్కడ ఎవరు పార్టిసిపేట్ చేశారు, ఎక్కడ జనాలు గుమిగూడారు, కొంచెం దీని మీద కేరింగ్. ఎందుకంటే ఒక పార్టిసిపెంట్ ఏదో బయటకు వచ్చినప్పుడు ఒక మీడియా, ఒక యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేదా బయట ఉన్న కామన్ పబ్లిక్ కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న ఎమోషన్స్ను, ఎందుకంటే అమర్దీప్ అనేవాడు ఏదో చిన్నగా కష్టపడుతూ ఒక ఆర్టిస్ట్ అవుదామని వచ్చి అది కూడా బిగ్ బాస్ కొంచెం కంటెస్టెంట్స్లో ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు అన్న కాంటెస్ట్లో ప్రతి ఆర్టిస్ట్ కానీ చేస్తారు. దాన్ని మనసు వీళ్ళు ఏదో అది పర్సనల్గా తీసుకొని ఇలా కారద్దాలు పగలగొట్టడము, వాళ్ళ మీద దాడి చేయడం మాత్రం ఎవరు దీన్ని ఎంకరేజ్ చేసేది కాదు. కాబట్టి ప్లీజ్ ఫ్యాన్స్ కానీ, ఫ్యాన్స్ అని ఫీల్ అయ్యే జనాలకు కానీ చెప్పేది ఏంటంటే ఇది ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్. ఎంటర్టైన్మెంట్ వాళ్ళు ఇవ్వడానికి ఉన్నారు, నచ్చితే చూడండి, నచ్చకపోతే మానేయండి. మీ జీవితాలు కూడా ఇందులో ఏంటంటే ఇదేం తెలంగాణ ఉద్యమాలు కాదు, ఏదో ప్రపంచాన్ని ఉద్ధరించే సోర్స్ కాదు, లేదా ప్రపంచానికి అవసరమైన ఇష్యూ కాదు. దీన్ని మీరు పర్సనల్గా కాకుండా మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే ఒక ఎదగడానికి ఇది ఒక ప్లాట్ఫామ్. ఆ ప్లాట్ఫామ్ను ఈ ఆర్టిస్ట్గా అలాంటి వాళ్ళు యూజ్ చేసుకొని నెక్స్ట్ లెవెల్కి మీ అందరికీ దగ్గర కావడానికి మాత్రమే ఇలాంటి షోస్, ఒక జబర్దస్త్ కావచ్చు, ఇలాంటిది కావచ్చు, ఇంకా వేరే వేరే షోస్ కావచ్చు. దీన్ని ఓన్లీ మీరు ఎంటర్టైనింగ్ యాంగిల్లో మాత్రమే చూడండి. మీరు ఏదో పర్సనల్గా మీరు వెళ్ళి మీ ఆస్తులు మాకు ఇచ్చినట్లు కాకుండా తెలంగాణ గవర్నమెంట్ కూడా దీని మీద చిన్న యాక్షన్ కమిటీ మాత్రం వేయాల్సిందే. అలాగే నాగార్జున కూడా మీడియా ప్రముఖంగా దీన్ని ఖండించాలని కోరుకుంటున్నాను. Thank you.